ఈరోజు కారు తీసుకుంటున్నామండి. కొత్త కారు తీసుకోవటానికి బయలుదేరుతున్నాము. ఇదిగోండి మీ అంకుల్ గారు, నేను, ప్రేమబాబు వీడియో తీస్తున్నాడు. సత్యం ఇన్నాళ్ళకండి అమృతోంది ఫేస్ వచ్చేసేయండి. మాకు నడకదారి అంతా ఇటే అండి, బళ్ళు నడకదారి అంతాని. ఇదిగోండి ఇక్కడే పెట్టేసి ఉంచుతాం అనమాట సాధారణంగా కారు. ఇదిగోండి మేము బయలుదేరుతున్నాము.
నీకేమీ తెలియదు అసలు. కాలువలు వదిలేస్తే ఇంటికి వస్తావా?
చూడండి నన్ను ఎలా ఏడిపిస్తున్నారో. కాలువ అవతల వదిలేస్తే నాకు ఇంటి దారి తెలియదంట. ఇదిగోండి అర్థమైందా? హుండాయి షోరూమ్కి వచ్చామన్నమాట. పదండి పదండి. ఇదిగోండి షోరూమ్కి వచ్చేసాము. కొత్త కారు ఈరోజు తీసుకుంటున్నాం కదా, ఏం కారు అన్నది సస్పెన్స్. ఇదిగోండి కవర్ వేసి ఉంచారు చూడండి, ఇదే మన కొత్త కారు. ప్రేమబాబు కోరిన కారు, మేమందరం ఇష్టపడిన కారు. చాలామంది మన వాళ్ళందరూ కూడా చాలా కామెంట్స్లో కూడా చెప్పారు, ఫలానా కారు తీసుకోండి, ఫలానా కారు తీసుకోండి అని. చాలామందిని అడిగిన మీదటే ఈ కారుని సజెస్ట్ చేసామన్నమాట. ఏం కారు అన్నది ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. కిషోర్ గారు నమస్తే అండి. హాయ్ అమ్మా, హాయ్ బుజ్జి. ఓకే అండి, ఓకే సార్.
రివీల్ చేయండి
సార్, మీరు ఇటు సైడ్ ఉండండి.
మీరు అటు ఉండండి. ఓ ఓకేనా, అదిగోండి మొత్తం టీం అందరూ కంగ్రాచులేట్ చేశారు. మా భీమవరం హుండాయి షోరూమ్ అనమాట అండి. హుండాయి కంపెనీది అల్కాజార్ కార్ తీసుకున్నాము. ప్రేమబాబు ఇష్టపడింది ఈ కార్ అనమాట అండి. బాబు నీకు నచ్చిన కారు ఇదిగోండి, ఇదిగోండి నా దగ్గర ఉన్న ఆనంద నిలయ వాసుని తెచ్చాను అనమాట. డోర్ తీయండి, అది తీయండి, డోర్ తీయండి.
ఆన్ స్విచ్
ముందు ఆనంద నిలయ వాసుడే ఎక్కుతాడు. కారుకే అందం వచ్చేసింది చూసారా ఆయన ఎక్కేసరికి. డెలివరీ ఇది తీసేనా, కాగితం తీసి. అది ఇదిగోండి ఈ కారు. ఏం తీసుకున్నావు బాబు నువ్వే చెప్పు. వద్దు వద్దుదా.
గిఫ్ట్ బాగుందా?
బాగుంది, సూపర్. ఫైనల్లీ నా డ్రీమ్ కారు వచ్చిందండి. యాక్చువల్గా మేము చాలా కార్లు చూసాం, చాలా ఒపీనియన్స్ కూడా మీరు చెప్పారు, రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్. ఫైనల్గా అయితే నాకు ఇది ఫస్ట్ నుంచి ఇదే అనుకున్నాము. సో గాడ్ గ్రేస్ మళ్ళీ ఇదే వచ్చింది. Alcazar, Hyundai Alcazar petrol version అండి. అంటే చెప్పినట్టుగా 7 సీటరే తీసుకున్నాం. ఎందుకంటే షన్ను వీళ్ళంతా వచ్చినప్పుడు సరిపోవాలి కదా. అంటే మళ్ళీ డిఫరెంట్ ఒపీనియన్ ఉంది, మన ముగ్గురే కదా అని. మరి వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కడ ఎక్కించుకుంటాం? ఇప్పుడు సంధ్య వస్తుంది, రమ్య వస్తుంది, సాకేత్ వస్తుంది, సౌమిత్ వస్తాడు, షన్ను వస్తాడు. సో అందరికీ సరిపోవాలి. సో మేము ముగ్గురు, వాళ్ళు ఒక 2 + 3 5 8, చిన్నవాళ్ళు కిడ్స్ కాబట్టి 7 సరిపోతుందని 7 సీటర్ చేసాం. దట్టు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా 7 సీటరే సజెస్ట్ చేశారు. అంటే డిఫరెంట్ వెహికల్ చేసినా కూడా 7 సీటరే చేశారు. అల్టిమేట్గా ఎలా అయితే నా డ్రీమ్ కారు.
Thank you అండి.
సార్ కూడా,
మీరు కూడా అంట బాబు, నువ్వు కూడా అని.
ప్రేమ్ గారు కూడా.
అసలు ఓనర్ ఆయనే అండి, ప్రేమ గారే అండి.
నాకు ఫైనాన్షియల్ ఓనర్ ఆమె, డ్రైవింగ్ ఓనర్ లేదండి.
ఏదో బిజినెస్లో ఇద్దరు పార్ట్నర్స్ అంటారు చూడండి, ఆ టైప్లో అనమాట. ఓకే అండి,
ఒకసారి ఆపండి.
Thank you అండి.
నెక్స్ట్ మీరు ఇటు సైడ్ ఉండండి సార్, ఇటు ఉంటారు. మీ ఇద్దరు ఒకటి, ఇది ఒకటి. తర్వాత ప్రేమ్ గారు.
ఓకే అండి, ఓకే అండి.
ఇప్పుడు మీరు ఎంగేజ్ మాట్లాడుతున్నారు.
ఇదిగోండి కీస్ అండ్ మిగతావి. Okay, thank you అమ్మా, thank you.
Congratulations ma'am.
Thank you అమ్మా.
Congratulations sir.
ఓకేనా? ఓకే నాన్న, చూసుకో. ఆనంద్ గారు, నేను మధ్యలోకి వస్తాను, మీరే ఇటు ఉండండి. డార్క్ శారీ కదా. ఓయ్ టుప్ప.
Congratulations madam.
Cake cut చేయండి తొందరగా.
చెప్పండి, ఆ పుల్ల పడేసేయండి. Happy birthday to me.
Okay.
నాకేనా? ఉందండి.
ఫస్ట్ అంకుల్ గారికి,
ఇన్ని పెట్టి చాలు.
ఫస్ట్ నా బాబుకి. తిన్నావు సరిగా?
టిష్యూ పేపర్స్ తీసుకురండి కళ్యాణి ఉన్నాయండి.
ఉన్నాయమ్మా, ఉన్నాయి. ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున నేను తీసుకుంటున్నానండి. నేను కారు ఎక్కి ఎంత సంతోషపడతానో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతకు 100 రెట్ల సంతోష పొందుతారండి. Thank you అండి. వాళ్ళు కోసి అమ్మ కోసి అందరికి పెట్టండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్ ఈ పాప. నేను షోరూమ్కి వచ్చినప్పుడల్లా సరే మేడం మా షోరూంలోనే తీసుకోండి మీరు కారు అని చెప్పి ఎంత తను సపోర్ట్ చేసిందనమాట.
Thank you madam.
ఏ కారు చూడొద్దు మేడం, మా కారే తీసుకోండి, మా షోరూంలోనే తీసుకోండి అని. Thank you Bujji, thank you.
Thank you. Thank you అండి. Thank you.
బాగుంది కేక్ కూడా చాలా బాగుంది, అది Yummy.
Thank you. Yeah, thank you.
Srinu the.
Driver ready, official driver మాకు.
ఎందుకు?
2000 ఇస్తే నేనే తిప్పుతాను అంటున్నాడు. డ్రైవర్కి ఎందుకు కిరాయి ఇవ్వటం?
అవును అంకుల్ గారు అలానే అంటారు. ఆనంద్ మా కేక్ అంతా కట్ చేసి వాళ్ళకి అందరికీ పంచిపెట్టమ్మా. Okay, thank you, thank you. Vehicle drive చేయటం రాదు కానీ వెహికల్ మాత్రం నాదే.
అండ్ టిఆర్ క్రియేట్ అయిందండి. క్రియేట్ అవ్వలేదు అంటే ఇందులో అయితేనే విలేజర్స్.
వీరు నవీన్ గారని మన తోట దగ్గరేనండి వారి ఇల్లు కూడా. లక్కీగా ఈరోజు వీళ్ళు కొత్త కారు ఇదేం కారు బాబు?
Venue
venue తీసుకుంటున్నారు. చాలా బాగున్నది ఈ కారు. అంటే 5 సీటర్ కార్ అనమాట. పెద్ద రాజసంగా ఎంత పెద్దగా ఉన్నదో అండి. అంటే నాకు 5 సీటర్ కార్ అంటే మా కారే అనుకుంటా నేను, అలాంటిది ఇది చాలా పెద్దగా, అంటే ఇంచుమించు అల్కజార్ లానే ఉన్నది ఇది. నవీన్ గారు హాయ్ అండి, కంగ్రాచులేషన్స్ అండి,
సేఫ్ డ్రైవ్, హ్యాపీగా ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేయండి. అంటే మన తోట దగ్గరే వారికి తోట ఉన్నది, హౌస్ కూడా అక్కడే అనమాట. మన వీడియోలోకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు వచ్చారు. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి, బాయ్ అండి.
మీరు 5 లక్షల మందికి పరిచయం అయిపోతారు.
షోరూంలోంచి మన కారు ఇదిగోండి బయటికి తీసుకువచ్చి మనకి అప్పచెప్తారనమాట. షోరూంలో ఉన్న ఆ పిల్లలందరికీ కూడా పార్టీ చేసుకోండి అని కొద్దిగా అమౌంట్ ఇచ్చాను. కారు ఎలా ఉన్నదండి? బాగుందండి. అల్కజార్ కారు. మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళది కూడా అల్కజారేనండి. వైజాగ్ వెళ్ళినప్పుడల్లా ప్రేమ ఆ కారు డ్రైవ్ చేస్తాడు కదా, అప్పుడు తను చాలా ఇష్టపడుతూ ఉండేవాడు అనమాట. అందువల్లనే అల్కజారే తీసుకోవటం జరిగింది. ఈ కారు గురించి వివరాలన్నీ కూడా నేను అంత క్లియర్గా చెప్పలేను, నాకు తెలియదండి. ప్రేమ చెప్తాడు, ప్రేమనే వీడియో చేసి పెట్టమన్నాను అనమాట. ఎందుకంటే మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో ఎంత అయింది, ఏంటి, ఇందులో స్పెషల్స్ ఏంటి, ఎంత మైలేజ్ వస్తుంది, ఇవన్నీ కూడా ప్రేమ వివరంగా వీడియో చేసి పెడతానన్నాడండి. ఎక్కండి సార్. అంకుల్ గారు ఎక్కారా? నాయనా ఆనంద నిలయ వాస ఆనందరావు గారు ఎక్కమా అండి? ఆనంద
హైట్ పెంచుకోవాలి.
మీరు పెంచుకోండి సార్. ఓకే అండి, thank you అండి.
బాయ్ అమ్మా.
బాయ్ బాయ్ బుజ్జి, బాయ్ అండి. కిషోర్ గారు బాయ్ అండి, thank you అండి. Thank you. ఇక్కడ ఆపండి, వచ్చి ఎక్కుతాడు. ఓకే, రోడ్డు మీదకి వెళ్దామా? ఇదిగోండి వాళ్ళ అన్నయ్య గారు డ్రైవ్ చేసి ఇవ్వాలట. వాళ్ళ అన్నయ్య డ్రైవ్ చేసి ఇస్తే అప్పుడు ఆయనకి సంతోషం అన్నమాట.
ఓకే,
శ్రీనుకి తాళం ఇచ్చావా?
తాళం నీ దగ్గర ఉంది కదా.
ఉండు, ఆటో
అదే రైట్, సిగ్నల్ ఇచ్చుకో.
ఏదో దేవుడికి గంట కొట్టినట్టున్నది సౌండ్. పోన్లే అయ్యా స్వామి, నీకు గంట కొడుతున్నామా అనుకో. ఫస్ట్ వచ్చి ఫుల్ టైం చేయించుకుని వెళ్తున్నాం అనమాట అండి. ఏమండి, అదిగోండి కొత్త కారమ్మా.
ఎస్.
ప్రేమ బాబుకి కొత్త కారు. ఏదో చిన్నపిల్లలకి తాయిలం కొనిపెట్టి వాళ్ళ అమ్మ సంతోషిస్తుంది చూడండి, ఆ టైపులో ఉన్నది. అలా అని కాదులేండి, అదో సంతోషం అంతే. ఇదిగోండి ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం దగ్గరికి వచ్చామన్నమాట. కొబ్బరికాయ కొట్టి వస్తాం.
శ్రీ మహారాజ అశ్వదస్య పరాశుతవస్య జ్ఞానపడి బ్రహ్మాణనాగస్య అరివజ్యాంతస్య శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవతానాం దేవస్య అస్మిన్ గ్రామస్థానం గ్రామాలం సర్వాణం సర్వే భక్తానాం వ్యాధి చోర దుర్భిక్ష అగ్ని అతి అనావృష్టి సంగతం యజమానస్య మహావిష్ణునామంజావతం శ్రీ ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం శ్రీకాళ సంవిద్రాం స్వప్రేం సుమంగళీ భవ మంగళకృష్ణ వాంఛావసిద్ధిరస్తు. కార్యక్రమ దిగ్విజయవసిద్ధిరస్తు. వాహనానుకూలితావసిద్ధిరస్తు.
సంతోషం అండి, సంతోషం. మళ్ళీ వస్తానండి.
అయ్యా అయ్యా అయ్యా.
రైట్. అమ్మా తల్లి వెళ్ళొస్తా. రండి. సాధారణంగా కొత్త వెహికల్ తీసుకుంటే గుడికి తీసుకువెళ్ళి పూజ చేయించి నిమ్మకాయలు ఏయో చక్రాల కింద పెట్టి దండలు వేసి ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. మేము ఎప్పుడూ అలాంటిది ఏమీ చెయ్యమండి. దారిలో వస్తూ మా ఇంటి దగ్గరే ఉన్న గ్రామదేవత ఆదిలక్ష్మమ్మ తల్లి గుడి దగ్గర ఆగి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టి ఇంటికి వచ్చాము. స్వీట్స్ తీసుకొచ్చాము, అందరికీ పంచి పెడతాము. అలానే కంపల్సరీ అన్నదానం చేస్తానండి. మేము ఏ వెహికల్ కొనుక్కున్నా సరే, వెహికల్ కొనుక్కుని నేను ఎంత సంతోషపడుతున్నానో, నా వల్ల 10 మంది కడుపు నిండింది అనుకోండి, అంతకు 100 రెట్ల సంతోషం పొందుతానండి. సాయిబాబా గుడికెళ్ళి అన్నదానానికి కట్టి వస్తాను అనమాట. అలానే పెద్దగా ఉన్నది బండి లోనికి రావటానికి ఇబ్బంది అవుద్దని కొద్దిగా భయపడ్డాను, కానీ బాగానే వచ్చేసేసిందండి. నిజానికి కారు షెడ్లోకి టర్న్ చేయటం కష్టం అవుతుంది అని నేను భయపడ్డాను. పర్వాలేదండి, బాగానే వచ్చేసేసింది. నిజానికి అలాగా మన డాబా వెంపుకెళ్ళి బ్యాక్ చేసుకురావాలి ఇట్లా అని అనుకున్నాము, కానీ డైరెక్ట్గా డోర్లోంచి వచ్చేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. శ్రీను అలా చూడు, ఫస్ట్ గెస్ట్ చూడు మాకు. దా అమ్మా దా. అదే మరి చూడిది ఇది, దా ఇది పట్టుకో బాబు, స్వీట్ తీయ దా అమ్మా.
తనకు తెలుసు.
తెలుసు కాస్త. దామ్మా, ఎంత నిండు చూడిగో అది, నిండు చూడిగోవు అనమాట అండి. కొద్దిగా కుంటుతూ కూడా వస్తుంది. సరాసరి వచ్చి కారులోకి చూడండి ఎలా చూస్తుందో, డిక్కీ తీసుంది, అందులోకి చూస్తూ ఉన్నదనమాట. నాకు ఇటువంటివన్నీ చిన్న విషయమే అనిపించినా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆగమ్మా,
ఎలా తెలిసింది దీనికి కొత్త కారు వచ్చినట్టు ఎలా తెలిసింది?
అదే మరి
లిటరల్లీ కొత్త కారు వచ్చినట్టు ఎలా తెలిసిందే నీకు?
అదేమో ఒక 4-5 రోజుల్లో ఈనేస్తుంది.
పిలిచినట్టు వచ్చింది.
ఉండమ్మా, ఉండు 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 ఉండు. దా దా దా, నా తల్లి నా తల్లి నా తల్లి.
ఇబ్బంది పడదు. కింద.
వద్దా? ఇగో ఇదేసి పెట్టు. ఇలా చూడండి బాబు, ఇది అటు పెట్టు, దాణా పెట్టు, ఆ స్పూన్ తీసేసి పెట్టు. అక్కడ పెట్టు, కింద పెట్టు. ఈ అరటిపండు కూడా అదిగోండి, ఆవు పేడ వేసింది, డబ్బా పెట్టాడు. పర్లేదు, ఆవు పేడ వేసిన పిన్ని గారు వస్తారు. పక్కన పెట్టాయి స్పూను. ఏమండి చూడండి,
మంచి మూత్రం వేసింది, మంచిదండి.
అదే అంటున్నాను,
పేడేసింది, గోత్రం వేసింది.
పేడ వేసింది, మూత్రం వేసింది, ఆశీర్వదించి వెళ్తుంది. నా తల్లి, నా ఎమ్మె, నా బంగారు తల్లి. నెమ్మదిగా వెళ్ళమ్మా, నెమ్మదిగా వెళ్ళు.
సడన్ వచ్చేసింది ఇంకా.
అంతే, అయ్యి నెమ్మదిగా వెళ్ళమ్మా. చూడి గోవు, నిండు చూలాలండి, చూడి గోవు వచ్చి పేడేసి సుస్సు పోసి ఆశీర్వదించి వెళ్ళింది. ఇంకేం కావాలండి మనకి? కొంచెమే తింది, ఆ మిగతాది కూడా వేసాను. స్వీట్లా సాయి ఇచ్చేయి నాన్న, ఇవ్వు అందరికీ. మన ఫ్యామిలీ అందరికీ మేము తీసుకున్న కొత్త కారు నచ్చిందా అండి? మా అందరికీ చాలా బాగా నచ్చింది. అలానే గోమాలక్ష్మి వచ్చి ఆశీర్వాదం అందించినట్లుగా బిహేవ్ చేసేసరికి ఇంకా ఇంకా ఆనందంగా అనిపించిందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.